ఈరోజైతే మరి మన గార్డెన్లోనండి మరి పొద్దున్నే వచ్చాం కదా, మరి చెత్త మొక్కలన్నీ పీకేసాను నేనైతే. మరి కలుపు మొక్కలు లాంటివన్నీ పీకేసాను. ఇప్పుడైతే మరి ఇదిగోండి ఇందులో కూడా కొన్ని మొక్కలు పిచ్చి పిచ్చి మొక్కలు ఉన్నాయి, ఇవన్నీ పీకేసి పచ్చిమిరపకాయ మొక్కలు ఇదిగోండి నారేసాను, చూపించాను ఇదిగో. మరి ఆ మొక్కలు తీసి ఇప్పుడు ఇందులో అయితే నాటుతానండి. ఇదిగో మా ప్రభు అయితే చక్కగా ఎరువులు ఇవన్నీ కలుపుతున్నాడు. ఇదిగోండి చూసారు ఎంత బాగుందో ఎరువు, ఇవి తెచ్చాడు పేడ కంపోస్ట్ కలుపుతున్నాడు బాగా. పేడ ఎరువు కంపోస్ట్ బాగుంటే ఇంకేం మందులు వేసుకో అవసరం లేదు. కలిపేసాను. మొక్కలకైతే ఇదిగోండి ఎరువు అంతా రెడీ చేసుకున్నాం. ఇది ఇందులో ఆకులు ఎండు ఆకులు వేసుకున్నాం, ఇంకా వేసుకుంటున్నాము. వేసుకుని మట్టి పోసుకుని అప్పుడు మొక్కలు తీసి చూపిస్తాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చాలా చాలా ధన్యవాదాలు. ఉదయకాల సమయంలో చూడండి మన మిద్దె తోటలో చూస్తుంటే చుట్టూరు మంచు ఎలా ఉందో, మంచి వాతావరణం అండి, మంచి నేచర్. చూసారా ఎట్లా ఉందో, మంచు బాగా పడుతుంది, మంచి వాతావరణం. మనం మిద్దె తోటలోకి వచ్చేసాం పొద్దున్నే, చూసారు కదా. ఇదిగోండి ఎంత హ్యాపీగా ఉందో పొద్దున్నే మిద్దె తోటలోకి వచ్చేసరికి. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే అదిగో మా లక్కీ మిక్కీ కూడా పొద్దున్నే వచ్చేసినాయి. ఇదిగోండి మనం కొత్తగా పెట్టుకున్న బీరకాయలు అయితే ఇప్పుడిప్పుడే కాయలు అయితే వచ్చేసినాయి. ఇదిగో అంజూరు పండ్లు కూడా రెడీ అయిపోయినాయి. మరలా ఈ మధ్యన చాలా కాయలు కోస్తున్నాము, మళ్ళీ వచ్చినాయి చూసారా. ఇగోండి అంజూరు పండ్లు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఇదిగో ఈరోజు చూడండి నేచర్ ఎట్లా ఉందో. ఇదిగో మార్నింగ్ అండి, గబగబా చూపించాలి. మరి మొక్కలు అయితే గార్డెన్లో పిచ్చి మొక్కలు చాలా ఉన్నాయి, అవన్నీ పీక్కోవడానికి అయితే ఇదిగో తండ్రి ఎర్లీ మార్నింగ్ మేము అయితే ఇక్కడికి వచ్చాము. ఇదిగో మాతో పాటు లక్కీ మిక్కీ ఆడుకుంటున్నాయి. ఇదిగో చూసారు కదా, మొక్కలన్నిటిలో చాలా చెత్త కింద కలుపు మొక్కలు ఎక్కువైపోయినాయి. మరి ఇవన్నీ పీక్కుందాము. ఏంటమ్మా ఏం కావాలి? ఏం కావాలి? పాలు కావాలా? ఇస్తాను అది. సరే, ఇగో మొక్కలన్నీ ఇలా పీకేసుకొని శుభ్రంగా ఇవన్నీ ఎక్కడెక్కడ పీకేసుకొని మరి శుభ్రం చేసుకుందామండి ఈరోజు. ఈరోజు అయితే మరి మన గార్డెన్లోనండి మరి పొద్దున్నే వచ్చాం కదా, మరి చెత్త మొక్కలన్నీ పీకేసాను నేనైతే. మరి కలుపు మొక్కలు లాంటివన్నీ పీకేసాను. ఇప్పుడైతే మరి ఇదిగోండి ఇందులో కూడా కొన్ని మొక్కలు పిచ్చి పిచ్చి మొక్కలు ఉన్నాయి, ఇవన్నీ పీకేసి పచ్చిమిరపకాయ మొక్కలు ఇదిగోండి నారేసాను, చూపించారు ఇదిగో. మరి ఆ మొక్కలు తీసి ఇప్పుడు ఇందులో అయితే నాటుతానండి. ఇదిగో మా ప్రభు అయితే చక్కగా ఎరువులు ఇవన్నీ కలుపుతున్నాడు. ఇదిగోండి చూసారు ఎంత బాగుందో ఎరువు. ఇవి తెచ్చాడు పేడ కంపోస్ట్ కలుపుతున్నాడు బాగా. పేడ ఎరువు కంపోస్ట్ బాగుంటే ఇంకేం మందులు వేసుకో అవసరం లేదు. ఇంకా మొక్కలకైతే ఇదిగోండి ఎరువు అంతా రెడీ చేసుకున్నాం. ఇది ఇందులో ఆకులు ఎండు ఆకులు వేసుకున్నాం, ఇంకా వేసుకుంటున్నాము. వేసుకుని మట్టి పోసుకుని అప్పుడు మొక్కలు తీసి చూపిస్తాను. చెప్పు. ఇగోండి మరి మట్టి అయితే నేను వేసేసి చక్కగా ఇగోండి పచ్చిమిరపకాయ మొక్కలు ఇందులో నారు పోసుకున్నాను కదా, ఈ నారులో ఉన్న మొక్కలన్నీ ఇగోండి కొన్ని తీసి ఇదిగోండి ఈ మొక్కలన్నీ ఇది ఇందులో అయితే పెట్టుకున్నాను నేను. మరి ఇంకైతే తర్వాత పెడతాను, డబ్బాలు లేవు మరి కాబట్టి ఇది వస్తారా. మరి ఇవి కనుక ఈ మొక్కలన్నీ చక్కగా పెరుగుతాయని నేను అనుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు గట్రా కాసిన తర్వాత చూపిస్తాము. ఇగోండి మరి మొక్కలు పచ్చిమిరపకాయ మొక్కలు అన్నీ పెట్టేసుకున్నాం కదా. మరి ఇప్పుడు కిందకి వెళ్ళిపోతున్నాను, ఇంక ఊడ్చుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయే ముందు ఇది వచ్చేసరి ఆకుకూరలు పొన్నగంటి కూర ఇవన్నీ ఉన్నాయి, ఏదో కోసుకున్నాను పప్పులు వేసుకున్నామని. తర్వాత ఇది ఇక్కడ దోసకాయ కూడా ఉంది చూడండి, చాలా పెద్దకాయ వచ్చింది. ఇదిగో దోసకాయ, ఈ దోసకాయ కూడా కోసుకొని ఇదిగోండి చూపిస్తాము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.